Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ recipe ఏంటంటే మేదు వడలు. సో వీటిని చాలా పేర్లతో పిలుస్తారండి. medu vada, మినపవడ, ఉద్దివడ, చాలా పేర్లు ఉన్నాయన్నమాట. సో ఒక్కో ప్రాంతాన్ని బట్టి ఒక్కోరు ఒక్కోలాగా పిలుస్తారనమాట. సో పేరు డిఫరెంటే కానీ recipe మాత్రం సేమ్. సో ఈ మినపప్పు వడలు లేదా మేది వడలు చాలా అంటే చాలా tasty గా ఉంటాయి. సింపుల్ recipe అనమాట. ఏమి ఇంగ్రీడియంట్స్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేకుండా చాలా సింపుల్గా tasty గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? సో యాక్చువల్గా నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ ఈ వడలు చేశారంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వస్తాయండి. కాకపోతే టిప్స్ అయితే ఖచ్చితంగా పాటించాలి మీరు. ఆ వీడియోలో చూస్తున్న విధంగా సాఫ్టీగా అండ్ స్పాంజ్ లాగా బయట హోటల్స్లో కన్నా మంచి రుచి హెల్దీగా చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి మన వడలు అయితే. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మన recipe లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం మనకు కావాల్సిన క్వాంటిటీలో మనం మినపప్పు తీసుకోవాలండి. సో నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ ఆఫ్ మినపప్పు తీసుకుంటున్నాను. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మినపప్పు తీసుకున్న తర్వాత దీన్ని బాగా శుభ్రం చేసుకోవాలండి. 2 to 3 times శుభ్రం చేసుకున్న తర్వాత ఒక 4 అవర్స్ ఇలా నానిన తర్వాత ఈ స్టేజ్లో ఉంటాయండి. బాగా మెత్తగా నానిపోతే కొంచెం క్వాంటిటీ కూడా పెరుగుతాయి అన్నమాట. ఉద్దులు మీరు తీసుకునేటప్పుడు ఇలా గుండ్రంగా ఉండే ఉద్దులు అయితే వడలకి చాలా బాగా వస్తాయండి. 4 అవర్స్ తర్వాత నానబెట్టిన ఉద్దుల్ని మిక్సీలో తీసుకోవాలండి. సో మనం ఇక్కడ గ్రైండర్లో రుబ్బట్లేదు, మిక్సీలోనే రుబ్బుతున్నాము. సో మిక్సీలో రుబ్బినా కూడా చాలా అదుర్స్ లాగా వస్తుందండి. సో మన స్పాంజ్ ఉన్నట్టే ఉంటుంది, అంత సాఫ్ట్గా ఉంటుంది అనమాట మన vada. ఇది వేసుకున్న తర్వాత ఇక్కడ ఉప్పు వేస్తున్నానండి. సో తగినంత ఉప్పు వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసానండి. సో ఇక్కడ మీరు ఒక విషయం ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాలన్నమాట పిండి రుబ్బేటప్పుడు. సో మనం ఇక్కడ ఉద్దిపప్పు రుబ్బేటప్పుడు నీళ్ళు అస్సలు పోయకూడదండి. నీళ్ళు పోస్తే నీళ్ళగా అయిపోయి మనకి వడలు వేసేటప్పుడు షేప్ అయితే రాదనమాట. అందుకని ఉద్దిపప్పు నీళ్ళు మొత్తం డ్రైన్ చేసేసి ఉద్దిపప్పును తీసుకోవాలి. సో మిక్సీ వేసేటప్పుడు గట్టిగా ఉంది, చుట్టుకుంటుంది, మిక్సీ తిరగట్లేదు, నీళ్ళు లేకపోతే అన్నప్పుడు ఒక 2 to 3 tablespoons చూసుకొని మీ క్వాంటిటీకి వేసుకుంటూ గ్రైండ్ తిరిగేలాగా కొన్ని వేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ నీళ్ళు వేసేసారంటే మన పిండి వడలకి పనికిరాదు. సో ఈ విషయం గుర్తుపెట్టుకుంటే మీకు వడలు వేయడం వచ్చేస్తుంది. పిండి మరీ నున్నగా రుబ్బుకోకూడదండి. సో ఇలా చూపిస్తున్న విధంగా కొంచెం అక్కడక్కడ ఉద్దిపప్పు కనిపిస్తూ ఉంటే తినేటప్పుడు చాలా tasty గా ఉంటుందండి. మరి ఉద్దిపప్పు అంటే ఉద్దిపప్పు లాగా గుండ్రంగా ఎలా ఉంటే అలా కాదండి. సో మనం గుండ్రంగా ఉన్న ఉద్దిపప్పు ఒక 3 to 4 pieces కొడితే ఎలా ఉంటుంది, అలా ఉంటే చాలా బాగుంటుంది అనమాట తినేటప్పుడు టేస్ట్. సో మనం మిక్సీలో వేసుకున్న మినప్పప్పుని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. సో గిన్నెలోకి తీసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ వంట సోడా వేసుకోవాలి. వంట సోడాతో పాటు ఈ స్టేజ్లోనే మనం ఉప్పు చూసుకోవాలి పచ్చిపిండినే. సో ఉప్పు సరిపోతే ఓకే, తక్కువ అయితే వేసుకొని బాగా రెండు ఉప్పు వంట సోడా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. సో మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేయాలి. సో మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం ఈ పిండిని. సో ఇప్పుడు గ్యాస్ మీద ఒక మందంపాటి బాండీని పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ పోసుకోవాలండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఇప్పుడు మంటను మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేడి చేసుకోవాలి ఆయిల్ని. సో ఎందుకంటే ఆయిల్ వేడవడానికి టైం పడుతుంది కదా. ఆయిల్ వేడవడానికి 10 లేదా 15 నిమిషాలు పడుతుందండి. సో ఆయిల్ వేడైందా లేదా అని ఒక చిన్న పీస్ ముక్క పిండి ముక్క వేసి టెస్ట్ చేసుకోవచ్చండి మనం. అయింది అంటే మనం మెయిన్ కోర్స్కి వెళ్ళి ఇంకా పిండి వేసుకోవడమే. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం మినప్పప్పు కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా గుండ్రంగా అనుకొని చేత్తో. సో ఇక్కడ ఒక స్టిఫ్గా మందంపాటి కవర్ని తీసుకోవాలండి. సో గోధుమ పిండి కవర్ కానీ, ఆయిల్ కవర్ కానీ, లేదంటే పాలిథిన్ కవర్స్ వస్తాయి కదా, వాటిని కానీ తీసుకుంటే ఈజీగా వస్తాయి అన్నమాట. మనం ఈజీగా ఉంటుంది vada వేసుకోవడానికి. ఆ కవర్ మీద డైరెక్ట్గా వేయకూడదండి, ఇది గుర్తుపెట్టుకోండి. కొంచెం వాటర్ అప్లై చేసుకొని సో వాటర్ మీద మనం ముద్ద చేసుకున్న పిండిని ఇలా షేప్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. మధ్యలో హోల్ పెట్టుకుంటాం, మనం చిల్లుగారే కదా. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కని షేప్ చేసుకోవాలండి. సో చేసుకున్న తర్వాత మనం నీళ్లు ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఇలాగా సో వీడియోలో చూపిస్తున్న విధంగా నీళ్లు మధ్యలో మన చెయ్యి అనేది ఆ పిండి వల్ల కొంచెం జిగురుగా ఉంటుంది కదా, అలానే వేస్తే ఆ చేతితోనే తీసుకుని ఆయిల్లో వేసేటప్పుడు అతుకుపోతుంది అనమాట. అందుకని నీళ్ళలో ఒక్కసారి చెయ్యిని అద్ది ఆ పేపర్ మీద ఉన్న వడని మన చేతుల్లోకి తీసుకున్నప్పుడు మన చేతికి ఆ పిండి అంటుకోదు. ఆ షేప్ కూడా మనం vada ఆయిల్లో వేసేటప్పుడు షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే చేతికి అతుక్కోవడం, మన చేతితో నుంచి ఆయిల్లో వేసేటప్పుడు మన చేతికి అతుక్కుంటే షేప్ మారిపోతుంది అనమాట. సో అందుకని అవన్నీ అవాయిడ్ చేయడానికి ఈ టిప్ అయితే మీరు 100% గుర్తుపెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక vada కొంచెం కాలిన తర్వాత ఇంకో vada వేసుకొని రెండు వైపులా బాగా తిప్పుకోవాలండి. సో ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పి వేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తిప్పడం వల్ల రెండు వైపులా ఈవెన్ గా బాగా మనకి క్రిస్పీగా cook అవుతాయి అన్నమాట. లేదనుకోండి ఒక సైడ్ బాగా లైక్ cook అయ్యి ఇంకో సైడ్ మళ్ళీ cook అవ్వనమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కని షేప్ లో చక్కగా క్రిస్పీగా చూసారు కదా, ఎంత చక్కగా వచ్చిందో కదండి. సో చూస్తుంటేనే తెలుస్తుంది పర్ఫెక్ట్ గా cook అయిందని. ఇక్కడ ఇంకో విషయం మీరు గుర్తుపెట్టుకోవాలండి. సో vada అనేది ఇలా బ్రౌన్ కలర్ షేప్ లో కొంచెం మారాలన్నమాట. లేదంటే వైట్ గా ఉందంటే లోపల పిండి అనేది ఉడకదు, పైన మాత్రమే క్రిస్పీగా వస్తుంది, లోపల పిండి పచ్చిగా ఉంటది. సో అందుకని ఇలా బ్రౌన్ కలర్ లో రెండు వైపులా బాగా cook చేసుకోవాలండి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తూ. సో వెరీ సింపుల్ ప్రాసెస్లో మన ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఏమీ యూస్ చేయకుండా జస్ట్ ఉప్పు, వంట సోడా అండ్ మన ఉద్దిపప్పుతో వడలు tasty tasty గా అదుర్స్ లాగుంటాయండి. సో అన్ని వడల్లో కన్నా ఈ మినప్పప్పు వడలైతే చాలా అంటే చాలా tasty గా ఉంటాయి. సో మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారంటే ముందు చేసే పలహారం ఇదే కదండి. సో మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. So thank you so much for watching. And మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. So thank you so much. Bye.